హాయ్ అండి, ఈరోజు మనం చేసే రెసిపీ ఎర్ర గోగాకు పుల్లకూర అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక 10 పచ్చిమిర్చిలు, 2 టమోటాలు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా లావుగానే కట్ చేసి వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కట్ట మెంతాకుని కట్ చేసి క్లీన్గా వాష్ చేసేసి ఇందులోకి వేసేసుకోవాలి. మెంతాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా ఆయిల్ వేసేసి 2 నిమిషాల పాటు ఉడికించాక ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర ఆకులు, 2 టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి మసాలా కూడా వేసేసి బాగా ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు మనం ఇందులోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకోవాలండి. ఇలా ఉప్పును వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 2 లవంగాల్ని దంచేసి ఇలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వాటర్ అన్నీ అబ్జర్వ్ అయిపోయి టమాటాలు పచ్చిమిర్చిలు ఉడికినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి క్లీన్గా కడిగేసి వాష్ చేసుకున్న ఎర్ర గోగాకుని కూడా వేసేసి, తెల్ల గోగాకు కూడా ఉంటుందండి, ఎర్ర గోగాకి టమాటాలు కొంచెం రెండే వేయాలి. ఎర్ర గోగాకు అయితే మీరు టమాటాలు ప్లస్ చింతపండు కూడా వేయాల్సిన పని ఉంటుంది. ఈ ఎర్ర గోగాకి ఏం అవసరం లేదండి. ఇలా అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి 15 నిమిషాల వరకు ఉడికించుకుంటే చూడండి ఎంచక్కా వాటర్ రిలీజ్ అవుతాయండి. ఈ గోగాకులో కొద్దిగా వాటర్ చాలండి, ఎక్కువ వేసుకోవద్దండి. అంతా చూడండి ఎంచక్కా ఉడికిపోయిందో, వాటర్ అన్నీ అబ్జర్వ్ అయిపోయాయి. ఇప్పుడు మనం పప్పు గిత్తితో అంతా ఒకసారి స్మాష్ చేసుకుందామండి. మీకు కారం ఎక్కువైంది అనుకుంటే 2 పచ్చిమిర్చిల్ని కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం పోపు కోసం ఆయిల్ వేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి జీలకర్ర ఆవాలు కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసి లైట్గా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కరివేపాకు, ఎండుమిర్చి ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్మాష్ చేసుకున్న గోగాకుని కూడా వేసేసి అంతా ఒకసారి ఇలా కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎర్ర గోగాకు పుల్లకూర రెడీ అండి. ఇది బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా, వైట్ రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.